నవంబర్ ఇరవై ఒకటి నుండి మార్గశిర మాసం ప్రారంభం. శక్తివంతమైన లక్ష్మీ వారాలు పూజ విధానం. karthikamasam పూర్తయిన తరువాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం నవంబర్ ఇరవై ఒకటి నుండి మార్గశిర మాసం మొదలవుతుంది. ఈ మాసంలో వచ్చే గురువారాలను ప్రత్యేకంగా లక్ష్మీ వారాలు అని పిలుస్తారు. మార్గశిర మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి స్వయంగా ఈ మాసంలోని గురువారాల్లో తనను పూజించే భక్తులకు కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని వరమిచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం పాడ్యమి తిథితో మార్గశిర మాసం ప్రారంభమై డిసెంబర్ పంతొమ్మిదితో ముగుస్తుంది. ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పిలుస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించాలి. మన శాస్త్రాల ప్రకారం ఐదు లక్ష్మీ గురువారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమ నిష్ఠలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను ప్రసాదిస్తానని, కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మీ వైభవం సమకూరుతుందని లక్ష్మీదేవి సెలవిచ్చింది. కాని ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో ఐదు లక్ష్మీ గురువారాలు వస్తాయి. కాని ఈ రెండు వేల ఇరవైవ సంవత్సరంలో మాత్రం నాలుగు లక్ష్మీ వారాలు మాత్రమే వచ్చాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే ఐదు లక్ష్మీ వారాలు అమ్మవారిని పూజించాల్సిందే. మరి ఐదు గురువారాల పాటు లక్ష్మీదేవిని ఎలా పూజించాలని చాలా మందికి సందేహం ఉంటుంది. ఈ నెలలో నాలుగు లక్ష్మీ వారాలు వస్తే ఐదవ వారంగా పుష్యమాసంలో తొలి గురువారం నాడు కూడా అమ్మవారిని పూజించవచ్చు. తద్వారా ఐదు లక్ష్మీ వారాల పాటు అమ్మవారిని పూజించినట్టు అవుతుంది. కాబట్టి ముందుగా ఐదు లక్ష్మీ వారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఏడవ తేదీన మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. డిసెంబర్ నాలుగవ తేదీన రెండవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ పదకొండవ తేదీన మూడవ లక్ష్మీ వారం, డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన నాలుగవ లక్ష్మీ వారం. ఇక చివరిగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అయిన డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన ఐదవ లక్ష్మీ వారం వచ్చింది. ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏదైనా ఒక లక్ష్మీ వారం పూజ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో మీ ఇంటి యజమాని చేత పూజ గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించినా పూజ ఫలితం లభిస్తుంది. ఇక ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి. మొదటి లక్ష్మీ గురువారం నాడు అంటే నవంబర్ ఇరవై ఏడవ తేదీన లక్ష్మీదేవికి నైవేద్యంగా పులగం నివేదించాలి. ఇక రెండవ లక్ష్మీ గురువారం నాడు అట్లు అలాగే తిమ్మనం నివేదించాలి. ఇక మూడవ లక్ష్మీ గురువారం నాడు అప్పాలు మరియు పరమాన్నం నివేదించాలి. అలాగే నాలుగవ లక్ష్మీ వారం నాడు చిత్రాన్నం మరియు గారెలను నివేదించాలి. ఇక చివరిగా ఐదవ లక్ష్మీ వారం నాడు అయిన డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన పూర్ణం బూరెలను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర మాసంలో పాటించాల్సిన నియమాలు కూడా ఎంతో ముఖ్యమైనవి. karthikamasam లో ఎలా అయితే శివుడిని పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజూ లక్ష్మీదేవిని మరియు విష్ణుమూర్తిని పూజించాలి. ప్రతిరోజూ దీపారాధన చేయకపోయినా ప్రతి గురువారం నాడు మాత్రం లక్ష్మీదేవిని తప్పనిసరిగా పూజించాలి. ఈ ఐదు లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అయితే ఈ లక్ష్మీ గురువారాల్లో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టకూడదు.
అలాగే ఈ లక్ష్మీ వారాల్లో పొరపాటున కూడా ఎవరూ తలకు నూనె పెట్టకూడదని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేయాలి. ఈ మార్గశిర మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. ఎందుకంటే ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. బియ్యపిండితో వేసిన ముగ్గులు పవిత్రతను తీసుకువస్తాయని, ముగ్గు వేయకుండా ఉంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుందని పురాణాలు సూచిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ప్రతినిత్యం సూర్యుడు ఉదయించే లోపే ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గు వేయకూడదు. ఈ నెలలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తాము. కాబట్టి ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పాలాభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా సంప్రదాయ వస్త్రాలు ధరించాలి. కాళ్లకు పసుపు రాసుకుని చేతుల నిండా మట్టి గాజులు ధరించి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదువులా తయారయ్యి లక్ష్మీదేవిని పూజించాలి. ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే భోగ భాగ్యాలు చేకూరుతాయి. లక్ష్మీ వారాల్లో పూజ చేసే స్త్రీలు ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. పూజ పూర్తయ్యాకే ఆహారాన్ని తీసుకోవాలి. తొలి పూజ గణపతికి చేయాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకుని తర్వాతే లక్ష్మీదేవిని పూజించాలి. ఈ లక్ష్మీ గురువారాల్లో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి ముందు రెండు నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించాలి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తాము. అయితే అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపాలు ఒకటి. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు రెండు పిండి దీపాలు వెలిగించి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి లక్ష్మీదేవిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ఇక మీకు వీలు కుదిరితే ప్రతి లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని చదువుకోవాలి. ప్రతి గురువారం కనకధార స్తోత్రం చదివితే చాలా మంచిది. అయితే కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఈ విధంగా ఈ ఐదు లక్ష్మీ వారాల్లో ఉదయం అలాగే సాయంత్రం సమయంలో రెండు పూటల లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే తులసి కోటను కూడా తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ఎవరైతే ధనాన్ని కోరుకుంటారో అలాంటివారు ప్రతి లక్ష్మీ గురువారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి ప్రదక్షిణాలు చేయండి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించండి. ఇక ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు చాలా శుచిగా ఉండాలి. ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు.
అలాగే జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం చేయకూడదు. ప్రతి గురువారం చన్నీటితోనే స్త్రీలు తలస్నానం చేసి తమ జుట్టును ముడి వేసుకోవాలి. అంతేకాని తల దువ్వుకుని చిక్కు తీసుకోకూడదు. అలాగే మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు. ముఖ్యంగా ప్రతి గురువారం నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు కుంకుమలు తప్పనిసరిగా ఉండాలి. మీ పూజ గదిలో ఉన్న కుంకుమను స్త్రీలు తమ మంగళసూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. వారానికి ఒకసారి ఈ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇంటి ఈశాన్యంలో రాళ్లలో ఉప్పును పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.